ప్రతి సంవత్సరము ప్రతి కుటుంబానికి కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు అంత అర్హత ఉన్న వారందరికీ కూడా ఎంత మనం అంత కూడా లాభం చేకూర్చేశాం. కానీ ఈ ప్రభుత్వం యొక్క నిజ స్వరూపాన్ని ప్రజలకు మోసం వచ్చే ధోరణిలో అన్నీ కూడా విశదీకరించాలని చెప్పేసి ప్రతి కార్యకర్త కూడా వారి దగ్గరికి పోయి, అంటే గ్రామంలో ఈరోజు నియోజకవర్గ స్థాయి నుంచి ప్రతి గ్రామానికి, లేదంటే మన పట్టణంలో అయితే ప్రతి డివిజను లేకుంటే వార్డు దాంట్లో కూడా చేసేసి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో యొక్క ప్రోగ్రామ్ను కూడా, అంటే ఎంత అన్నీ కూడా ప్రోగ్రామ్ అంతా కూడా వివరించడానికే ఈ సమావేశాన్ని కూడా మీకు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వక్తలందరూ కూడా ఉన్నారు. మరీ ముఖ్యంగా కూడా మన పార్లమెంట్, మన పార్టీ పార్లమెంట్ పరిశీలకుడు, మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ శాసనమండలి సభ్యులు, సీనియర్ నాయకుడు నరేష్ రెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రత్యేకంగా మన పార్టీ మన జిల్లా పరిశీలకుడు కూడా పెట్టడం జరిగింది పార్టీ కార్యక్రమాల కోసం. కాబట్టి ఆయన కూడా అన్నీ కూడా విశదీకరిస్తారు. దీన్ని చేసిన ఇవంతా వినిన తర్వాత మనం నుంచి మళ్ళీ కూడా భవిష్యత్తులోనే ఒక వారం తర్వాత, అంటే ఇరవై తేదీ తర్వాత, ఇరవై తేదీ నుంచి కూడా మనం ప్రతి ఒక్క ఇంటికి పోయి, లేకపోతే వార్డులో కూడా పెద్ద ఎత్తున.
ఒక్కరే అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చకుండా కాలయాపన చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజుటికి సంవత్సరంన్నర అవుతున్నా కూడా మహిళలకు ఇవ్వాల్సినటువంటి ఉచిత బస్సు హామీని నేటికి కూడా అమలు చేయలేదు. పైగా తల్లికి వందనం ఇస్తామని అన్నారు, కానీ ఆంక్షలు విధించి అరకొరగా కూడా తల్లికి వందనాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. ఈ విషయాన్ని మనం ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు. ప్రతి ఒక్క వర్గానికి కూడా జగనన్న సంక్షేమ పథకాలు అందిస్తూ నేరుగా కూడా వాళ్ళ అకౌంట్లలోకి జమ చేసినారన్న విషయాన్ని మనం ప్రజలకు తెలియచేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి మాయాజాలంతో ఉన్నటువంటి అబద్ధాలన్నింటినీ కూడా చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ కూడా రాకోకుండా ఉండాల్సిందిగా మరి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మన జగనన్న చేసినటువంటి మంచిని వివరించాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. కలిసికట్టుగా ఉంటూ జగనన్నని రానున్న ఎలక్షన్స్ లో కూడా మనం
వచ్చి పదమూడు నెలలు అవుతుంది. ఎన్నికలకు ముందు ఆయన ఏ విధంగా హామీలు ఇచ్చారు, ఎన్ని హామీలు ఇచ్చారు, సూపర్ సిక్స్ అని చెప్పి నూట నలభై మూడు హామీలు అని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చుకోకుండా కేవలం కేవలం ప్రజలకి మోసం చేస్తూ ముందుకు పోతున్న విషయం కూడా మీ అందరూ ఒకసారి గమనించాలి. మభ్యపెట్టే విషయంలో ప్రజలకి కేవలం మోసం చేస్తూ మభ్యపెట్టి ముందుకు పోతున్న విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. గతంలో మనం చూసుకుంటే ఎన్నికలకు ముందు ముస్లిమ్స్లకు కూడా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆయన అధికారంలోకి వస్తేనే నేను దుల్హన్ పథకం ఇస్తాను, హజ్ పోయే వాళ్ళకి ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు నేను సబ్సిడీ ఇస్తానని చెప్పడం జరిగింది. ప్రతి మసీదుకు కూడా నేను మెయింటెనెన్స్ ఇస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎన్నికలు కూడా అయిపోయాయి, ఎన్నికల్లో గెలిచారు. ఇప్పటికీ ఒక సంవత్సరం అయిపోయింది. మొన్న పోయిన హజ్కి పోయిన వాళ్ళకి కూడా ఏ ఒక లక్ష రూపాయలు ఇవ్వని పరిస్థితి కూడా మనందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా ఎన్నికల ముందు నేను ముస్లిమ్స్ అందరూ కూడా అండగా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. వక్ఫ్ వక్ఫ్ సంబంధించి నేను ఖచ్చితంగా మీ అందరికీ అండగా ఉంటానని చెప్పి.
భవిష్యత్ ఏమవుతుంది? మన పీజీలు చేస్తున్న పిల్లల భవిష్యత్ ఏమవుతుంది? మహిళలు ఆర్థికంగా ఎంత నష్టపోతున్నారు? సామాజికంగా ఉన్నటువంటి ప్రతి వ్యవస్థను కూడా ఏ విధంగా కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది అన్నది ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అవగాహన తీసుకురావడంలో ప్రతి ఒక్క కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నడుం బిగించి ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఎంత వెనక్కి పడిపోయిందో ఈ సంవత్సర కాలంలో మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ టాపర్ అని చెప్పి నలభై సంవత్సరాల అనుభవం ఉందని చెప్పడంలో ఆయన అంటే ఇక్కడ పబ్లిసిటీ పీక్స్, అభివృద్ధి కానీ ఏది కూడా కార్యాచరణలో చాలా వీక్ అనేది మనందరికీ కూడా తెలుసు, కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ మరొక్కసారి ఏ విధంగా అయితే deputy May deputy C M Pawan Kalyan గారు కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్తానని మాట ఇచ్చి ఒక చేత్తో తెలుగుదేశాన్ని, ఒక చేత్తో బీజేపీని మోస్తూ ఆయన అసలు రాష్ట్ర అభివృద్ధిని కాదు కదా, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకు కనీసం స్పందించిన పాపాన పోవటం లేదు. సో ఇటువంటి
ఎందుకంటే సీనియర్ చంద్రబాబు గారు మాటిచ్చారు, ఖచ్చితంగా అమలు చేస్తారని చెప్పి ప్రజలంతా మరోసారి మోసపోయి ఓటు వేయడం జరిగింది. ఏ ఒక్క హామీ కూడా పదమూడు మాసాలు గడిచిపోతా ఉంది. ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ వన్ ఫార్టీ త్రీ హామీలు కానీ ఏవి అమలు కాకపోగా ఎంతసేపు ఏ ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ప్రశ్నిస్తుందో, ఏదైతే ఎదురు తిరుగుతుందో అన్నప్పుడంతా ప్రతిసారి జగనన్న మీద బురద జల్లడము, ఎవరైతే నాయకులు గొంతు విప్పుతారో, ఎవరైతే సోషల్ మీడియాలో కానీ కార్యకర్తలు కానీ గొంతు విప్పుతారో వారి మీద ఆ రెడ్ బుక్ రాజ్యాంగ సృష్టికర్త ఆమోదంతో ఈ కొందరు పోలీసు వారు కేసులు పెట్టడము, జైలు పాలు చేయడము, కొట్టడము, అరాచకాలు సృష్టిస్తున్నారు తప్పితే ఏ మాత్రం ప్రజల గురించి కానీ ఇచ్చిన హామీల గురించి కానీ పట్టించుకొని పాపాన పోలేదు. కాగా ప్రశ్నించిన ప్రతి గొంతుకను ప్రజా సంఘాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళను కూడా.
సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు అనంత వెంకటరామిరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పార్లమెంటు పరిశీలకులు నరేష్ కుమార్ రెడ్డికి గారికి, మరియు వేదిక మీద ఉన్నటువంటి వివిధ ప్రజాప్రతినిధులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకందరికీ తెలిసినటువంటి విషయమే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు అబద్ధపు హామీలతో, మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మోసం చేయడమే కాకుండా ప్రతిపక్ష పార్టీలపైన దాడులు, దౌర్జన్యాలు, కేసుల రూపంలో ఈ సంవత్సర కాలంలో ఏం జరుగుతూ ఉంది అనేసినటువంటిది మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఇదే సందర్భంలో ఈ సంవత్సర కాలంలో మనందరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు యొక్క తీరుపైన కూటమి ప్రభుత్వం
కుమార్ రెడ్డి అన్న గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం సంవత్సరం కాలంలోనే ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల ముందర ఎన్ని హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్తో పాటు అనేక హామీలు చెప్పడం జరిగింది. నేటికి ఒక పెన్షన్ తప్పితే మొన్న అమ్మ తల్లికి వందనం అనే పథకం కింద అరాకొరా మందికి ఇవ్వడం జరిగింది. మోసానికే కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు నాయుడు. ఏవైతే ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవడానికి గతంలో కూడా చూసాం ఎన్నోసార్లు. ఈ కూటమి ప్రభుత్వం పై మనము